అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఎసదనా లేచిరానే టీలో అడిగిలే, మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బర్డ్స్కి మీ చూడవచ్చు. ఓ నిన్న ఒక్క రోజు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Swift V D I, second car వచ్చేసి ఆల్టో ఎయిట్ హండ్రెడ్. రెండు కార్లు సోల్డ్ అవుట్. కంగ్రాలేషన్ అందరికి ఇప్పిద్దాం. బట్ పోతే స్కీమ్ చూడవచ్చు. ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పెట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI SANTRO ninety nine model. Second car వచ్చేసి Chevrolet Spark two thousand nine. One by one క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి, తక్కువ రేట్లో ఉన్నాయి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుంచి HUNDAI Santro Xing nineteen ninety nine model, petrol variant, second owner car, one lakh kilometres reading తిరిగింది. నైన్టీన్ నైన్టీ నైన్ బట్ పోతే two thousand twenty six ninth month వరకు ఇంకా వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C gas fill చేసుకోవాలి. కంపెనీ పెయింట్ కొంచెం టచ్అప్స్ అయినాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్పారు కానీ final to final thirty six thousand five hundred, ముప్పై ఆరు వేల ఐదు వందలు final price. One year R C valid ఉంది. Power steering, manual window, A C gas fill చేసుకోవాలి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, హ్యాపీగా నడుపుకోవచ్చు. తక్కువ రేట్లో ఉంది, ముప్పై ఆరు వేల ఐదు వందలు. ఓకేనా? డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి Chevrolet Spark L S model two thousand nine, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Power steering, power window, central locking, A C chill, company paint, non accident, ninety five thousand మాత్రమే రీడింగ్ తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ రెండు వర్కింగ్ ఉన్నాయి. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ నైంటీ థౌసండ్ అన్నారు, ఎయిటీ ఫైవ్ అన్నారు. మనం seventy five thousand five hundred, seventy five thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. డెబ్బై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Nirmal location, petrol plus L P G. Car కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది. ఓకేనా? బట్ పోతే సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు, army used car. Nirmal location వచ్చేసి డెబ్బై ఐదు వేల ఐదు వందలు, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, చాలా తక్కువ రేటు ఉంది. Two thousand nine model, twenty nine వరకు ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ ఉంది, న్యూ బ్యాటరీ. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి, మంచి మైలేజ్ వస్తుంది. ఓకేనా? చాలా తక్కువ రేట్లో ఉంది, మిస్ చేసుకోకండి. Serial number two Nirmal location, one వచ్చేసి శాంత్రో. బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? మ్మ్, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ ఏమైనా అయితే రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning.